హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనల్ని ఆశ్చర్యపరిచే విశిష్టమైన క్షేత్రం మహారాష్ట్రలో ఉన్న భద్రమారుతి టెంపుల్ గురించి తెలుసుకుందాం.
Like a Hellcat.
Anjaneya స్వామి అనగానే భక్తాంజనేయుడిగా, వీరాంజనేయుడిగా, వరాల ఆంజనేయుడిగా, మారుతిగా, పంచముఖ ఆంజనేయుడిగా అభయాన్నిచ్చే స్వామి ఎక్కడ చూసినా నిలబడే మనకు దర్శనమిస్తూ ఉంటారు. అందుకు పూర్తి విభిన్నంగా స్వామివారు పడుకొని దర్శనమిచ్చే క్షేత్రం కూడా ఉంది. మనల్ని ఆశ్చర్యపరిచే ఈ విశిష్టమైన క్షేత్రం మహారాష్ట్రలోని మరాఠ్వాజ్ అనే పిలువబడే ఔరంగాబాద్ జిల్లా ఎల్లోరా గుహలకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే ఖుల్దాబాద్లో ఉన్న భద్రమారుతి టెంపుల్. ఈ భద్రమారుతి దేవాలయ ప్రత్యేకత ఏంటంటే, ఇప్పటి వరకు దేశంలో ఎక్కడా చూడని శయన స్థితిలో ఉన్న ఆంజనేయ స్వామివారి భారీ విగ్రహం. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఆంజనేయ స్వామి సంజీవని పర్వతం తెచ్చేటప్పుడు ఇక్కడ కాసేపు పడుకొని సేద తీరారని ఒక కథ ఉంది. మరొక కథనం ప్రకారం పూర్వం భద్రవతి నగరాన్ని భద్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజుకు రాముడి పైన అమితమైన భక్తి. ఎప్పుడూ కూడా ఆ రాజు రాముని పూజిస్తూ భక్తి పాటలు పాడుతూ భజనలు చేస్తూ ఉండేవారు. ఒకరోజు ఆంజనేయ స్వామి ఆ భజన పాటలకు పరవశించి భక్తితో నాట్యమాడి అలసిపోయి ఇక్కడే నిద్రపోయారట. అది గమనించిన రాజు ఆంజనేయుడి పాదాలపై పట్టుకుని ఇక్కడి వాళ్ళని సన్మార్గంలో ఉంచడానికి ఇక్కడే కొలువై ఉండమని ప్రాధేయపడ్డారట. ఆ రాజుకిచ్చిన మాటకు కట్టుబడి ఆంజనేయ స్వామి అలా ఇక్కడే ఉన్నారట. అప్పటి నుండి భక్తులకు ఇక్కడ శయన స్థితిలో ఉన్న మారుతి మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ గర్భాలయం చాలా లోపలికి ఉంటుంది. మనం పైన ఎత్తు నుంచి చూడాలి. దేశంలో ఎక్కడా లేని విధంగా శయన స్థితిలో తలపై వెండి కిరీటం, చేతిలో వెండి గద కలిగి ఉంటుంది ఇక్కడ విగ్రహం. అంతేకాకుండా ఇక్కడ గర్భగుడి లోపల ఉన్న అద్దాల మండపంపై హనుమాన్ చాలీసా చెక్కబడి ఉంటుంది. ఈ దేవాలయ ప్రాంగణంలో శనీశ్వర స్వామి వారు కూడా కొలువై ఉన్నారు. ఇక్కడ కూడా శని సింగణాపూర్లోలానే స్వామివారి పైన పైకప్పు ఉండదు. ఇక్కడ కొలువై ఉన్న శనీశ్వర స్వామివారి దగ్గరికి ఆడవాళ్లకు ప్రవేశం లేదని ఒక బోర్డు పెట్టారండి. ఇక్కడున్న భద్రమారుతి దేవాలయాన్ని ఇంకా సుందరంగా ఆధునీకరణంగా తీర్చిదిద్దుతున్నారు. ఇక్కడ కొలువై ఉన్న భద్రమారుతిని మేము దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ ప్రాంగణంలో కోతులు, కొండముచ్చులు కూడా మాకు దర్శనమిచ్చాయి. ఇక్కడ ఇవి చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎటువంటి హాని కలగకుండా చాలా చక్కగా ఉన్నాయండి. శయన స్థితిలో దర్శనమిచ్చిన భద్రమారుతికి జై.
Like a Hellcat.